ధర్మస్థల వంద శవాల కేసు ఊహించని విధంగా రాజకీయ మలుపు తిరిగింది. శవాలు లేని చోట తవ్వకాలు ఎలా జరుపుతారంటూ కర్ణాటక అసెంబ్లీని కుదిపేసింది కేసు. జీరో అవర్స్లో అవర్లో బీజేపీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ తీవ్ర విమర్శలు చేశారు. ధర్మస్థల ప్రాశస్త్యాన్ని తగ్గించే కుట్రలో భాగంగా ఈ ఈ శవాల కేసు ఆరోప శవాల కేసుని ముందుకు తీసుకెళ్తున్నారని ఒక అనామక వ్యక్తి చెప్పిన మాటల్ని ఎలా నమ్ముతారంటూ సునీల్ కుమార్ ప్రభుత్వాన్ని నిలదీశారు. అంతేకాదు, ధర్మస్థలలో ఇప్పటి వరకు సిట్ జరిపిన విచారణ పైన స్పష్టత ఇవ్వాలని, తవ్వకాలపైన స్పష్టత ఇవ్వాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మధ్యంతర రిపోర్ట్ను వెంటనే సమర్పించాలని, అసెంబ్లీకి సభకు సమర్పించాలని సునీల్ కుమార్ డిమాండ్ చేశారు. ఇవాళ కూడా ధర్మస్థలలో తవ్వకాలు జరిగాయి. పదమూడవ స్పాటు ఈ మొత్తం ఈ కేసులో ధర్మస్థలలో అత్యంత కీలకంగా ఉండే పదమూడవ స్పాట్ దగ్గర తవ్వకాలు జరిగాయి. కానీ పదమూడవ స్పాట్ని తవ్వేందుకు సిట్ తీవ్రమైన చాలా అంటే సాంకేతిక పరమైన సపోర్ట్ తీసుకుంది. చాలా సాంకేతికమైన అంశాలను ఇందులో తీసుకొచ్చింది. ఏదైతే గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ ఏదైతే ఉంటుందో జీపీఆర్ని తీసుకొచ్చి ముందుగా అక్కడ సెర్చింగ్ చేసింది. జీపీఆర్ ద్వారా భూమి లోపల ఏమైనా అవశేషాలు ఉన్నాయా అనే కోణంలో స్కానింగ్ చేసి ఆ తర్వాత తవ్వకాలు జరిపింది. మీరు స్క్రీన్లో చూడొచ్చు, సుమన్ టీవీ స్క్రీన్ పైన పదమూడో స్పాట్లో పోలీసులు అక్కడ నిల్చొని టెక్నికల్ టీం ఒక డ్రోన్ సహాయంతో ఆ జీపీఆర్ని ఏదైతే గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ ఉంటుందో అత్యాధునిక ఈ టెక్నాలజీని వాడి ముందు పదమూడవ స్పాట్ని పూర్తిగా స్కాన్ చేశారు. నిన్న సాయంకాలమే ఈ స్కానింగ్ జరిగింది. స్కానింగ్ జరిగిన తర్వాత ఇవాళ ఉదయం పూర్తిగా పదమూడవ స్పాట్ని తవ్వారు. కానీ పదమూడవ స్పాట్ తవ్వకానికి ఎందుకు సాంకేతిక వాడారు అంటే నేత్రావతి నది సరిహద్దు ప్రాంతం ఇది, స్నానాల ఘాట్కు పక్కనే ఉండే ప్రాంతం. ఒకవేళ పదమూడవ స్పాట్ దగ్గర ఎటువంటి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా తవ్వకాలు జరిపితే అది నేత్రావతి నది ఫ్లో మారే అవకాశం ఉంటుంది, అది మొత్తం తవ్వకాలకే ప్రమాదకరంగా మారుతుందనే ఉద్దేశంతో రాడార్ని తీసుకొచ్చారు. అంతేకాదు, రాడార్ని తీసుకురావడం వెనుక మరొక ఉద్దేశం కూడా ఉంది. ఎందుకంటే ఎవరైతే అనామక వ్యక్తి ఉన్నాడో, భీమా అనే కోడ్ నేమ్తో ఉన్న అనామక వ్యక్తి, వంద శవాల్ని నేనే పాతిపెట్టానని చెప్పిన వ్యక్తి ఉన్నాడో, అతను చెప్పిన ప్రాంతాల్ని తొలుత జీపీఆర్ ద్వారా స్కాన్ చేసి అక్కడ అవశేషాలు ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాతే తవ్వకాలకు వెళ్ళాలని చెప్పేసి సిట్ నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటివరకు దాదాపు పదహారు ప్రాంతాల్లో, మొత్తంగా పదహారు ప్రాంతాల్లో తవ్వకాలు జరిగాయి. బాహుబలి స్టాచ్యూకి రెండు వందల మీటర్ల దూరంలో ఉన్న బాహుబలి కొండపైన కూడా తవ్వకాలు జరిగాయి. కానీ ఇంతవరకు ఒక్క అవశేషం ఎక్కడా దొరకలేదు. దీంతో ఆ అనామక వ్యక్తి భీమా చెప్పిన మాటలన్నీ పచ్చి అబద్ధాలని అక్కడున్న వ్యక్తులు చెప్తున్నారు. అక్కడ ధర్మస్థల ప్రజలు కూడా నిన్న మొన్నటి వరకు ఏదైతే సిట్ విచారణ జరుగుతుంటే మౌనంగా విచారణని చూస్తూ ఎదురు చూసిన ధర్మస్థల గ్రామ ప్రజలు ఇప్పుడు గొంతు విప్పడం ప్రారంభించారు. ధర్మస్థల గ్రామస్తులు ఎవరైతే శవాలు ఉన్నాయని ఆరోపణలు చేస్తున్నారో, కొన్ని ఛానళ్ళు ఏవైతే ఉన్నాయో అటువంటి ఛానళ్ల పైన వ్యతిరేకత వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఇదిలా ఉంటే ఇవాళ అసెంబ్లీలో ధర్మస్థలలో తవ్వకాలపైన తీవ్రమైన చర్చ జరిగిందని చెప్పాలి. ఎందుకంటే పదమూడవ స్పాట్లో కూడా ఎటువంటి శవాలు దొరక్కపోవడం, శవాలకు సంబంధించిన ఎముకలు కానీ అస్థిపంజరాలకు సంబంధించిన ఆనవాళ్లు దొరక్కపోవడంతో ధర్మస్థలపై వస్తున్న ఆరోపణలన్నీ ఉత్తి అభూత కల్పనలు, ధర్మస్థల విలువని, ప్రాశస్త్యాన్ని, మంజునాథ స్వామి క్షేత్ర ప్రాశస్త్యాన్ని తగ్గించే కుట్రలో భాగమనే చర్చకి ఇవాళ తెరలేచింది. ఇటు అసెంబ్లీలో కూడా ఇదే అంశం పైన వాడివేడిగా చర్చ జరిగింది. బీజేపీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ అసెంబ్లీలో ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీశారు. ధర్మస్థలలో శవాలు లేని చోట తవ్వకాలు జరుపుతున్నారని, ధర్మస్థల ప్రాశస్త్యం విలువ తగ్గించే కుట్ర చేస్తున్నారని, సిట్ ఇంతవరకు పదహారు చోట్లకు పైగా తవ్వకాలు జరిపితే ఆ ఎక్కడా ఒక్క శవం ఆనవాలు కూడా దొరకలేదని, కొన్ని చోట్ల దొరికిన ఎముకలకు సంబంధించిన ఎటువంటి వివరాలు కూడా వెలుగులోకి బహిర్గతం రా రాలేదని, బహిర్గతం కాలేదని, ఆ ముక్కలు, ఆ ఎముకలు, ఆ పుర్రెలు ఎవరివనే విషయాన్ని కూడా ఇప్పటి వరకు సిట్ చెప్పలేకపోయిందంటూ ప్రభుత్వంపై విరుచుకుపడిన పడ్డారు బీజేపీ ఎమ్మెల్యే సునీల్ కుమార్. అయితే ఈ అంశం పైన సభలో ఉన్న హోంమంత్రి ఎవరైతే పరమేశ్వర ఉన్నారో, కర్ణాటక హోంమంత్రి, సభలో ఉన్న హోంమంత్రి అక్కడే సమాధానం చెప్పారు. వంద చోట్ల శవాలు పాతానని చూపెట్టిన ఆ వంద చోట్ల తవ్వకాలు జరపాల్సిందేనని పరమేశ్వర చెప్పారు. ఎందుకంటే ప్రజల్లో ధర్మస్థల పైన ఒక నమ్మకం ఏర్పడిందని, ధర్మస్థలలో హత్యలు జరిగాయని, మహిళలపైన అఘాయిత్యం చేసి హత్యలు జరిపారనే చర్చ ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. కాబట్టి ఆ చర్చకి ఒక సరైన ముగింపు పలకాలి అంటే సిట్ విచారణ పూర్తయితే కానీ ఆ నివేదికని తీసుకురాలేమని చెప్పారు. ఒకసారి సభలో కన్నడ భాషలో జరిగిన ఈ వాగ్వాదాన్ని మనం ఒకసారి చూద్దాం.
ಆರಂಭದಲ್ಲಿ ಅನಾಮಿಕ ಐದು ಗುಂಡಿ, ಆರು ಗುಂಡಿ, ಹತ್ತು ಗುಂಡಿ, ಹದಿಮೂರು ಗುಂಡಿ ಅಂತ ಹೇಳಿ ಇವತ್ತು ಹದಿನೈದು ಹದಿನಾರು ಗುಂಡಿಗಳ ಗುಂಡಿಗಳನ್ನು ತೆಗೆದರೂ ಕೂಡ ಏನೂ ಸಿಕ್ಕಿಲ್ಲ ಅನ್ನುವಂಥದ್ದು ಮೇಲ್ನೋಟಕ್ಕೆ ಗೊತ್ತಾಗಿದೆ. ಹಾಗಾಗಿ ರಾಜ್ಯ ಸರ್ಕಾರಕ್ಕೆ ನಾನು ನಿಮ್ಮ ಮುಖಾಂತರ ಆಗ್ರಹವನ್ನು ಮಾಡುವಂಥದ್ದು, ರಾಜ್ಯದಲ್ಲಿರುವಂತಹ ಊಹಾಪೋಹಗಳಿಗೆ ನೀವು ತೆರೆ ಎಳಿಬೇಕು. ಎಸ್ ಐ ಟಿಯ ತನಿಖೆ ಯಾವ ಹಂತಕ್ಕೆ ತಲುಪಿದೆ, ತನಿಖೆ ಇನ್ಯಾವುದೋ ದಿಕ್ಕಿನ ಕಡೆಗೆ ಹೋಗೋದಕ್ಕಿಂತ ಮುಂಚೆ ಇನ್ಯಾರೋ ಬಂದು ಹೇಳ್ತಾರೆ ಎನ್ನುವ ಕಾರಣಕ್ಕೆ ಎಷ್ಟು ಗುಂಡಿಗಳನ್ನು ಕೂಡ ತೆಗಿಲಿಕ್ಕಾಗಲ್ಲ. ಹಾಗಾಗಿ ಧಾರ್ಮಿಕ ನಂಬಿಕೆಯ ಮೇಲೆ ಯಾರು ಅಪಪ್ರಚಾರಗಳನ್ನು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ಅಂಥವ್ರ ಮೇಲೆ ಕ್ರಮವನ್ನ ಕೈಗೊಳ್ಳಬೇಕು.
ಓಕೆ,
ಧರ್ಮಸ್ಥಳದ ಪಾವಿತ್ರ್ಯತೆಯನ್ನ ಕಾಪಾಡಲಿಕ್ಕೆ ಸರ್ಕಾರ ಎಚ್ಚರಿಕೆಯನ್ನ ಕ್ರಮವನ್ನ ಕೈಗೊಳ್ಳಬೇಕು ಅನ್ನುವಂಥ ಹಿನ್ನೆಲೆಯಿಂದ ಈ ತನಿಖೆ ಎಲ್ಲಿಯ ತನಕ ಬಂದಿದೆ ಅನ್ನುವಂಥದ್ದನ್ನ ಮಾನ್ಯ ಗೃಹ ಸಚಿವರು ತಕ್ಷಣ ಒಂದು ಹೇಳಿಕೆಯನ್ನು ಬಿಡುಗಡೆ ಮಾಡಬೇಕು ಅಂತೇಳಿ ನಾನು ಸರ್ಕಾರವನ್ನು ಆಗ್ರಹಿಸ್ತೇನೆ. ಇನ್ನೆಷ್ಟು ಗುಂಡಿ ತೆಗಿತೀರಿ ಅನ್ನುವಂಥದ್ದನ್ನು ಕೂಡ ಸರ್ಕಾರ ಸ್ಪಷ್ಟ ಮಾಡಬೇಕು.
ಆಯ್ತು, ಪ್ರಸ್ತಾವನೆ ಮಾಡಿದ್ರಲ್ಲ.
ಎಷ್ಟು ಗುಂಡಿ ತೆಗಿತೀರಿ, ಇಲ್ಲಿಯ ತನಕ ಮೂಳೆ ಸಿಕ್ಕಿದೆಯಾ ಮಣ್ಣು ಸಿಕ್ಕಿದೆಯಾ ಅನ್ನುವಂಥದ್ದನ್ನ ಸರ್ಕಾರ ಸ್ಪಷ್ಟ ಮಾಡಿ.
ಝೀರೋ ಅವರೇ, ಸುನೀಲ್ ಕುಮಾರ್ ಝೀರೋ ಅವರೇ, ಇದು ನಾನು ಹೇಳಿದ್ದೆ ನಾಳೆ ಡೀಟೇಲ್ ಚರ್ಚೆ ಕೊಡ್ತೇನೆ ಅಂತೇಳಿ. ಈಗಲೇ ಅರ್ಜೆಂಟ್ ಒಂದು ನಿಮಿಷ ಅಂತ ಹೇಳ್ತೀರಿ. ಈಗ.
ತನಿಖೆ ಪೂರ್ಣ ಆಗಬೇಕು, ಅದಕ್ಕೂ ಒಂದು ಕಾಲಮಿತಿನೂ ಕೂಡ ಇರುತ್ತೆ. ತನಿಖೆ ಅಂತ ಹೇಳಿದರೆ ಎಷ್ಟು ತಾವು ಹೇಳಿದಾಗೆ ನೂರಾರು ಗುಂಡಿಗಳನ್ನ ಅಗೆಯೋದಕ್ಕೆ ಸಾಧ್ಯ ಆಗೋದಿಲ್ಲ. ಆದರೆ ಒಂದು ಹಂತಕ್ಕೆ ತಲುಪಿದ ಮೇಲೆ ಖಂಡಿತವಾಗಿ ಎಸ್ ಐ ಟಿನವರು ವರದಿಯನ್ನು ಕೊಡ್ತಾರೆ. ಆ ವರದಿ ಬಂದ ಮೇಲೆ ನಾನು ಹೆಚ್ಚಿನ ಮಾಹಿತಿಯೊಂದಿಗೆ ಉತ್ತರವನ್ನು ಕೊಡಬಹುದು. ಆದ್ದರಿಂದ ವರದಿ ಬಂದ ನಂತರ ನಾನು ಇದಕ್ಕೆ ಉತ್ತರವನ್ನು ಕೊಡ್ತೇನೆ.
ಆರಂಭದಲ್ಲಿ ಅನಾಮಿಕ ಐದು.
ఇది అసెంబ్లీలో జరిగిన స్థూలంగా చర్చ. మొత్తానికైతే ధర్మస్థలలో శవాలు లేవని తేలడం, ధర్మస్థలలో ఎటువంటి అస్థిపంజరాలు బయట పడకపోవడం, ఆఖరికి గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ని తీసుకొచ్చిన ధర్మస్థలలో నిజాలని వెలికి తీయకపోవడం, ఇవన్నీ చూస్తుంటే ధర్మస్థలపై ఒక ఉద్దేశపూర్వకమైన చర్చ మొదలైందా, ఒక ఉద్దేశపూర్వకమైన ఆరోపణ మొదలైందనే ఆరో అనే చర్చకి బలం చేకూరుతోంది. కొందరు వ్యక్తులు కావాలనే ఉద్ కావాలనే ఈ శవాల కథని తెరపైకి తీసుకొచ్చారా? నిజంగా అక్కడ హత్యలు జరిగాయా? జరిగితే ఎంతమందిని, ఆ వంద మందిలో ఒక్క ఎముక ఎముకను కూడా కనీసం నాలుగైదు శవాలకు సంబంధించిన ఎముకలు కూడా గుర్తించలేరా అనే ప్రశ్నలు ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. అయితే ఆరవ స్థానంలో ధర్మస్థలంలో జరిగిన మొత్తం పదహారు చోట్ల తవ్వకాలు జరిగాయి. ఈ పదహారు చోట్ల తవ్వకాల్లో ఆరవ స్థానంలో రెండు పుర్రెలు ఎముకలు దొరికినట్టుగా చెప్పారు. ఆ తర్వాత పదకొండు ఏ పదకొండవ స్థానం కాకుండా పదకొండు ఏ బంగ్లా గుట్ట పైన కూడా ఒక శవానికి సంబంధించిన ఆనవాళ్లు దొరికాయనే చర్చ జరిగింది. అంతేకాదు, బంగ్లా గుట్ట పైన శవానికి సంబంధించిన ఎముకలు అస్థిపంజరంతో పాటు కొన్ని ఒక చీర, అట్లాగే ఒక కొన్ని చెప్పులు కూడా దొరికినట్టుగా చర్చ జరిగింది. అయితే వీటిపైన ఇంతవరకు అధికారికంగా సిట్ ఎటువంటి రిపోర్టును కానీ నివేదికను కానీ సమర్పించలేదు, ఎటువంటి ప్రకటన కూడా చేయలేదు. ధర్మస్థలంలో కొన్ని చోట్ల అనుమానాస్పదంగా కొత్తగా మట్టి తవ్వకాలు జరిగిన ఆనవాళ్లు ఉన్నట్టుగా సిట్ ఇవాళ గుర్తించింది. బాహుబలి కొండ పరిసర ప్రాంతాల్లో ఈ మట్టి తవ్వకాలు గమనించినట్టుగా తెలిసింది. దీనికి సంబంధించి లోకల్ స్థానిక ఎంఆర్ఓని నివేదిక కోరింది. ఆ తవ్వకాలు జరిగిన వ్యక్తుల జరిపిన వ్యక్తుల వివరాలు తెలపాలని, ఎందుకు తవ్వకాలు జరిపారో విచారణలో తేల్చి తమకు చెప్పాలని చెప్పింది. లేదంటే దీనిపైన కూడా కేసు నమోదు చేయాల్సి వస్తుందని సిట్ ఆదేశాలు ప్రకటించినట్టుగా తెలుస్తోంది. మొత్తానికైతే ఇవాల్టికి ఇంకా ధర్మస్థలలో మిస్టరీ కొనసాగుతూనే ఉంది. పదమూడవ స్పాట్లో డెడ్ బాడీ దొరుకుతుందని, కనీసం మృతదేహాలు దొరుకుతాయని అందరూ భావించారు. ఎందుకంటే పదమూడవ స్పాట్ పైన వరుసగా ఆరోపణలు వచ్చాయి. ఈ పదమూడవ స్పాట్లో శవాలు పాతి పెడుతుంటే నేనే చూశానంటూ రెండు రోజుల క్రితం ఒక మహిళ సాక్ష్యం చెప్పింది సిట్ దగ్గర. అంతేకాదు, అంతకు ముందే మరో ఆరుగురు వ్యక్తులు ఈ పదమూడో స్పాట్లో శవాల్ని పాతి పెడుతుంటే చూశామని, ఒక పారిశుద్ధ్య కార్మికుడు వచ్చి ఇక్కడ శవాల్ని పాతి పెట్టాడని, తమ ఇంటి దగ్గరకు వచ్చి నీళ్లు తాగాడని, తను అక్కడ తవ్వకం జరిపిన తర్వాత బకెట్ని తీసుకొచ్చి మా ఇంటి దగ్గరే వాష్ చేసుకున్నాడని, ఇటువంటి సాక్ష్యాలు కూడా కొందరు వ్యక్తులు అక్కడ చెప్పారు. మొత్తానికి ధర్మస్థలలో శవాలు ఉన్నాయని ఒక వర్గం, ధర్మస్థలలో శవాలు లేవని మరొక వర్గం వాదిస్తుంటే ఈ వాదనలే అసెంబ్లీకి కూడా చేరాయి. ఇవాళ ఏకంగా బీజేపీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ కూడా అసెంబ్లీలో ఈ విషయాన్ని లేవనెత్తడంతో ధర్మస్థల కేసు రాజకీయ మలుపు తీసుకుందని చెప్పాలి. ధర్మస్థలలో అసలు ఏం జరుగుతోంది, మీరేమనుకుంటున్నారు? నిజంగా అక్కడ శవాలు ఉన్నాయనుకుంటున్నారా? అస్థిపంజరాలు ఇంకా తవ్వితే ఇంకా తవ్వకాలు జరపాలని మీరు కోరుకుంటున్నారా? మరిన్ని తవ్వకాలు జరిపితే అస్థిపంజరాలు బయటపడే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా? లేదంటే ధర్మస్థల మంజునాథ స్వామి ఆలయ ప్రతిష్టను దిగదార్చడానికి కొందరు వ్యక్తులు కుట్రపూరితంగా ఈ ఆరోపణలు చేస్తున్నారని, ఈ అనామక వ్యక్తి భీమన్న కూడా కుట్రలో భాగమేనని భావిస్తున్నారా? ఈ ఈ రెండు ప్రశ్నలకి మీరనుకుంటున్న సమాధానం ఏంటన్నది ఈ వీడియో కింద మీరు కామెంట్ చేయొచ్చు. ధర్మస్థల నుంచి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.